హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to MANA GUNTAKALLU NEWS.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
బీసీ కులానికి చెందిన కురుబ సోదరుడు పాల మల్లికార్జున అన్న, ఆయన సేవలు కూడా తెలుగుదేశం పార్టీకి ఎంతో విధాలుగా తోడ్పడ్డాయి. ఆయన ఎన్నో పదవులు కూడా అనుభవించాడు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్య పదవి ఆయనకి అలంకరించి పదవి కట్టబెట్టాలని అనుకున్నాను. కానీ కొన్ని కారణాల వల్ల రిజర్వేషన్ తప్పుపోయిన దాని వల్ల ఈరోజు పాల మల్లికార్జున అన్న గారు కూడా పార్టీ సేవలతో పాటు నా కోసం ఎమ్మెల్యే పోటీ చేసేటప్పుడు కష్టపడుతూ ఆ కులానికి ఒక అందరినీ ఏకధాటిగా కలిపే దాంట్లో కానీ బీసీలతో అన్ని కులాల్ని మమేకం చేసి పార్టీ కష్టపడి నన్ను గెలిపించే పాత్ర కూడా ముఖ్యంగా మన పాల మల్లికార్జున అన్నది ఉంది. కాబట్టి ఆ పాల మల్లికార్జున అన్నకు కూడా సభ్యత్వం కార్డు అందజేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.